ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం.
కేంద్రంలో పురపాలక శాఖ ఆధ్వర్యంలో FSTP 2 కోట్ల రూపాయలతో మనం ఇక్కడ కంప్లీట్ చేసుకొని ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. నిజంగా కూడా మనం ఇంకొక మైలురాయి మనం ముందరికి వెళ్ళినట్టే. ఎన్నో మరి మున్సిపాలిటీ అంటే ఎంతో దుర్గంధంగా ఉండేటువంటి సమయాలు కూడా మనం చూసాం. నీరు దొరకక కూడా మనకి తాగడానికి ఇబ్బందులు పడ్డాం. మరి ఈ విధంగా ఏదైతే మనము ఈ ఫీకల్ స్లడ్లీ ఏదైతే ఉందో దీని వ్యర్థాలు కూడా ట్యాంకర్లో తీసుకొని ఎక్కడో దూర ప్రాంతంలో వదిలిపెట్టేవారు. ప్రభుత్వం ఆలోచించి దీన్ని ఖచ్చితంగా ఒక ప్లాంట్ ఏర్పాటు చేసి దాన్ని అన్ని రకాలుగా మనం ట్రీట్మెంట్ చేసి మనం ఎరువు రూపకంగా ఆ వచ్చినటువంటి నీరును చెట్లకు మొక్కలకు పోయడానికి కూడా బాగుంటుందని చెప్పి మరి నిజంగా శాస్త్రీయత యుక్తంగా తీసుకున్నటువంటి కార్యక్రమం మేమంతా కూడా గమనించడం జరిగింది. రోజుకి ఇక్కడ 30,000 లీటర్స్ పర్ డే కెపాసిటీ ఉంటుంది. ఇది ఒక ఎకరం స్థలంలో దీన్ని నిర్మాణం చేసుకున్నాము. ఈ థర్మల్ టెక్నాలజీ అదేవిధంగా 1 ఇయర్ కన్స్ట్రక్షన్ పీరియడ్ అయిపోయింది. మరియు 9 ఇయర్స్ అంటే 9 సంవత్సరాలు దీని మెయింటెనెన్స్ కూడా వాళ్ళకు ఉంది. మరి అదేవిధంగా ఇవన్నీ కూడా మనం యూటిలైజ్ చేసుకున్న దానికి మరి మనం 141 మున్సిపాలిటీలలో 6 మున్సిపాలిటీలలో మన నిర్మల్ మున్సిపాలిటీ ఉంది.